దివ్యోకాసభవాన్ కుంకుమేనాక్షతం దివ్యం భక్తక్షాంతం ప్రోత్తమే అలంకరణార్థం ఆభరణార్థం హరిద్ర కుంకుమ చూర్ణం సమర్పయామి. ఓం త్రిశైలవాస భ్రమరాంబ సమేత శ్రీమల్లికార్జున స్వామినే నమః. అభిషేకార్థం అలంకరణార్థం jyothirmudi ద్రవ్యం హరిద్రం కుంకుమం సమర్పయామి. స్వామి పసుపు కుంకుమ తర్వాత బిల్వపత్రి పట్టుకోవాలి. రెండు ఆకులు తీసుకోండి, కవర్లో ఉన్న రెండు ఆకులు తీసుకొని చేతిలో పట్టుకోండి.
అట్లే కవర్ పట్టుకో.
ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖై బిల్వ పత్రే చ అర్చితై కోమలైషు వై తమ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. ఓం త్రిశైలవాస భ్రమరాంబ సమేత శ్రీమల్లికార్జున స్వామినే నమః. అభిషేకార్థం అలంకరణార్థం jyothirmudi ద్రవ్యం బిల్వం సమర్పయామి. స్వామి అది కూడా కవర్లో పెట్టుకోండి. పత్రి తర్వాత ధూపము అంటే అగరబత్తీలు ఉంటే అగరబత్తీలు పట్టుకోండి, లేదా ధూప్స్ ఉంటే ధూప్స్ పట్టుకోండి. ఓం వనస్పతి రసోపేత గంధ్యాడుతమః ఆగ్రహం సర్వదేవానాం ధూపోయం ప్రదీయతః. ఓం త్రిశైలవాస భ్రమరాంబ సమేత శ్రీమల్లికార్జున స్వామినే నమః.
ఏ స్వామి కూడా వచ్చిందా? ప్రభు స్వామి కూడా వచ్చిందా హైదరాబాద్కి?
అభిషేకార్థం
ఆ?
అయ్య స్వామి కూడా వచ్చిందా?
అలంకరణార్థం jyothirmudi ద్రవ్యం ధూపం
ఆయన ఊరికైనా అయ్యా
పద్దెనిమిది తారీఖు మామది, పంతొమ్మిది తారీఖు బావది.
సమర్పయామి. స్వామి ధూపం పెట్టుకోండి, ఒక
హైదరాబాద్కి వచ్చింది
పద్దెనిమిది తారీఖు మామది చేసి పంతొమ్మిది తారీఖు మేము చేసి.
టెంకాయ పట్టుకోండి. ఓం ద్రాక్షాఖర్జూర సంయుక్తం నారికేళఫలాయుధం మధుసర్కర సంగీతం
పద్దెనిమిది తారీఖు మామ గ్రూపు, పంతొమ్మిది తారీఖు నా గ్రూపు.
బాగా
నారికేలోదకం
ఆ?
తండ్రి కొడుకులు బాగా మళ్ళీ మామ
సమర్పయామి. ఓం శ్రీశైలవాస భ్రమరాంబ సమేత శ్రీమల్లికార్జున స్వామినే నమః.
పోటా పోటీ నడుస్తుంది.
అభిషేకార్థం అలంకరణార్థం jyothirmudi ద్రవ్యం హోమగుండ ద్రవ్యం నారికేలోదకం
అరుణ్ ఎక్కువైంది, అరుణ్ ఎక్కువైంది ఇక్కడ చూస్తే
మా ఆయన సైడ్ కూడా వస్తున్నాయి అని కేటీఆర్ వచ్చిరంట.
సమర్పయామి. స్వామి అది కూడా కవర్లో పెట్టుకోండి.
తిప్పలైంది.
ఇప్పుడు చక్కెర ఉందా మీ దగ్గర?
హైదరాబాద్ వారు వస్తున్నారంటే లేలే రేటే
చక్కెర పట్టుకోండి. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మొన్న జగదేవి కూడా పోయింటివా?
ఓం శ్రీశైలవాస భ్రమరాంబ సమేత శ్రీమల్లికార్జున
పన్నెండు తారీఖు
ప్రతి సంవత్సరం ఉంటుందా?
స్వామినే నమః.
ఆడ పన్నెండు తారీఖు ఈ మనకి ఇప్పుడు కొత్తగా వచ్చినాయి దుకాణం నిజాంపేట.
అభిషేకార్థం అలంకరణార్థం jyothirmudi ద్రవ్యం
నిజాంపేట కొత్తగా వచ్చింది.
కొత్తగా వచ్చినాయి.
చక్కెర నైవేద్యం సమర్పయామి. స్వామి ఇప్పుడు పన్నీరు కర్పూరం రెండు పట్టుకోండి.
ఒక ఇద్దరు ముగ్గురు కేటీ సాంగ్ చూసారు అనుకో, వాళ్ళు కూడా
ఓం పన్నీరు కర్పూరం రెండు పట్టుకోండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం శ్రీశైలవాస భ్రమరాంబ సమేత శ్రీమల్లికార్జున స్వామినే నమః. అభిషేకార్థం అలంకరణార్థం jyothirmudi ద్రవ్యం సుగంధ ద్రవ్యం కర్పూరం సమర్పయామి. స్వామి కవర్లో పెట్టుకోండి. కవర్ ముడేసుకొని బ్యాగ్లో ఒక దిక్కు పెట్టుకోండి. కవర్ ముడేసుకొని బ్యాగ్లో పెట్టుకోండి. ఒక దిక్కు పెట్టుకోండి. సామాన్ అంతా కూడా బ్యాగ్లో పెట్టుకోవాలి. ఆ, అది వేరే, అది రెండు టెంకాయలకి అది బ్యాగ్లో పెట్టుకోండి. ఒక పక్క పెట్టుకోండి కవర్ అనేది. ఈ సామాన్ మొత్తం ఏం చేయాలంటే హోమగుండం ఉంటది కదా, హోమగుండం, హోమగుండం దగ్గర ఆ బిల్వపత్రి, పసుపు, కుంకుమ అన్ని ఈ కవర్ మొత్తం ఎక్కడికంటే హోమగుండం దగ్గరికి. అందరు కూడా ఇదంతా ఒక పక్క పెట్టుకోండి. ఒక ఒక దిక్కు పెట్టుకోండి. ఒక దిక్కు పెట్టుకోండి స్వామి. అయిపోయిన తర్వాత రెండు టెంకాయలు చేత పట్టుకోండి. మీకు రెండు టెంకాయల దగ్గర రెండు చిన్న బ్యాగులు ఉన్నాయా? ఉన్నాయి కదా. ఈ టెంకాయలు ఏం చేయాలంటే ఏం చేస్తారు ఈ టెంకాయలు? ఒకటి అయ్యవారికి, ఒకటి అమ్మవారికి. ఇంతకుముందు టెంకాయ హోమగుండం కాడ కొట్టాలి. ఈ రెండు టెంకాయలు కూడా మీ బ్యాగులు ఉన్నాయి కదా, ఇప్పేటప్పుడు గుర్తు పెట్టుకోండి. ఒకటి అయ్యవారికి, ఒకటి అమ్మవారికి. రెండు బ్యాగులు రెండు టెంకాయలు పెట్టుకోవాలి. మీ దగ్గర చిన్న బ్యాగ్ ఉంటే చిన్న బ్యాగ్లో పెట్టుకోండి, లేకుంటే ఇదే బ్యాగ్లో పెట్టుకోండి ఒక దిక్కు. ఓం నమస్తే నమస్తే మహాదేవ శంభో చెప్పినప్పుడు పెట్టుకోవాలి. నమస్తే నమస్తే ప్రసన్నైక బంధు. అందరూ రెండు టెంకాయలు చేతిలో పట్టుకోండి ఫస్ట్. నమస్తే నమస్తే దయాసార సింధు, నమస్తే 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 మహేష. ఓం శ్రీశైలవాస భ్రమరాంబ సమేత శ్రీమల్లికార్జున స్వామినే నమః. అభిషేకార్థం అలంకరణార్థం jyothirmudi ద్రవ్యం ద్వినారికేలోదకం సమర్పయామి. స్వామి శరణమల్లప్ప. స్వాములు మీ దగ్గర రెండు చిన్న బ్యాగులు ఉంటే రెండు చిన్న బ్యాగులు పెట్టి బ్యాగులు పెట్టుకోండి. చిన్న బ్యాగులు లేకపోతే రెండు టెంకాయలు ఒక దిక్కు పెట్టుకోండి. పెద్ద బ్యాగుల చిన్న బ్యాగ్ లేకుండా ఏం కాదు, అవి ఉండాలని ఏం లేదు, కొత్తగా వచ్చినాయి అవి పెట్టుకోండి. బ్యాగులు పెట్టి బ్యాగులు లేకుండా ఇంతకుముందు బిల్వపత్రి పెట్టింది కదా, ఆ దిక్కు కాకుండా ఇంకో దిక్కు పెట్టుకోండి. రెండు టెంకాయలు కూడా అయ్యవారికి అమ్మవారికి బ్యాగులు పెట్టుకోవాలి, రెండు టెంకాయలు కూడా. ఆ స్వామి ఇప్పుడు పెట్టుకున్నారు కదా, రెండు జాకీ బట్టలు, తమలపాకులు, కొబ్బరి గిన్నెలు, పోకలు, ఖర్జూరాలు పెట్టుకోవాలి. నిదానంగా పెట్టుకోండి. ఖచ్చితంగా రెండు జాకెట్లు, రెండు కొబ్బరి గిన్నెలు, పోకలు, ఖర్జూరాలు పెట్టుకోండి. అందరి చేతిలో పట్టుకోవాలి నిదానంగా. ఒకవేళ లేకుంటే పక్కన దగ్గర ఇప్పించుకోండి, ఏమన్నా లేకున్నా కూడా. రెండు జాకెట్ బట్టలు, కొబ్బరి గిన్నెలు, పోకలు, ఖర్జూరాలు కవర్ ఇప్పి పెట్టుకోవాలి. కవర్ పెట్టుకోకూడదు అట్లనే. కొబ్బరి గిన్నెలు కవర్ లోకి వెళ్ళి ఇప్పాలి, ఇప్పి పెట్టుకోవాలి. ఎట్లుంటే అట్లా పెట్టుకోకూడదు మనము. కవర్లో ఇప్పి పట్టుకోవాలి. అనండి అందరూ ఓం సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీశైలవాస భ్రమరాంబ సమేత శ్రీమల్లికార్జున స్వామినే నమః. అభిషేకార్థం అలంకరణార్థం jyothirmudi ద్రవ్యం వస్త్రం తాంబూలం సమర్పయామి. స్వామి అవి కూడా ఒక దిక్కు పెట్టుకోవాలి. ఇంతకుముందు రెండు టెంకాయలు పెట్టిండ్రు కదా, అక్కడ దిక్కు పెట్టుకోండి, నిదానంగా పెట్టుకోండి. తర్వాత పదకొండు రూపాయల బిళ్ళలు పెట్టుకున్నారా మీరు అందరు కూడా? చేతిలో పట్టుకోండి అందరు కూడా పదకొండు రూపాయల బిళ్ళలు. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం శ్రీశైలవాస భ్రమరాంబ సమేత శ్రీమల్లికార్జున స్వామినే నమః. అభిషేకార్థం అలంకరణార్థం jyothirmudi ద్రవ్యం సువర్ణ దక్షిణ సమర్పయామి. స్వామి ఈ జాకెట్ బట్టలు ఎక్కడ పెట్టుకున్నారో అక్కడ దిక్కే పెట్టుకోండి. పదకొండు రూపాయలు కూడా ఆడ లోపలికి పోయినాక అయ్యవాళ్ళు ఇస్తారు కదా, జాకెట్ బట్టలు ఎక్కిస్తారు, పదకొండు రూపాయలు మనకు ఉండి లేమని చెప్తారు. అర్థమైంది కదా అందరికీ. ఫస్ట్ పెట్టుకున్న బిల్లపత్రిక కవరు మొత్తం హోమగుండం దగ్గర, యువత దిక్కు పెట్టుకునే మొత్తము లోపల అయ్యవారికి అమ్మవారికి టెంకాయ మరియు జాకెట్ పదకొండు రూపాయలు బిల్లలు. ఇప్పుడు మీ దగ్గర సామాన్ మొత్తం అయిపోయింది కదా, ఇంకా ఇంకా ఏం లేవు కదా.
స్వామి అమ్మ ఇంకా అందరూ కూడా నిదానంగా నేను చెప్పేది వినండి. మాతా స్వాములు ఎవరి స్వాముల దగ్గరికి రావాలి, బొట్టు పెట్టాలి. దండ తెచ్చింటారు కదా, బొట్టు పెట్టి దండ వేయాలి, టవాలేసి బియ్యం పోయాలి స్వాములకి. ఇంకా ఎవరు మాతా స్వాముల దగ్గరికి వచ్చి నిదానంగా బొట్టు పెట్టి దండ వేసి టవాలు కప్పి బియ్యం పోయండి. టవాల్లో పోసుకుంటారా, బ్యాగ్లో పోసుకుంటారా బియ్యము? ఏమైంది? పెట్టుకోవాలి, పెట్టుకోవాలి. అమ్మ బొట్టు పెట్టి దండ వేసి టవాలు కప్పి బియ్యం పోసేయండి మీ స్వాములకు. నిదానంగా ఒకరొకరు పోయండి. ఎవరి స్వాముల వాళ్ళ దగ్గరికి రావాలి, వచ్చి బొట్టు పెట్టి దండ వేసి టవాలు కప్పి బియ్యం పోయాలి. బట్టలు తెస్తే పక్కన పెట్టేసేయాలి, తొడ మీద పెట్టేసేయండి బట్టలు.